Veterinary Vignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వృధాగా పడేసే కోడిగుడ్ల పెంకులు పాడి పశువులకు కానీ గొర్రెలు మేకలకు కానీ ఏ విధంగా ఉపయోగపడతాయి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. కోడిగుడ్డు లోపల ఉన్నటువంటి పదార్థాల్ని, పిండాల్ని కాపాడుతూ సూక్ష్మజీవులతో కలుషితం కాకుండా రక్షించే పదార్థం కోడిగుడ్డు పెంకు. మనం పడేస్తాం కాబట్టి దాని విలువ తెలియదు. ఎగ్ ఏ విధంగా అయితే పోషకాల గనియో, ఎగ్ షెల్స్ కూడా కాల్షియం ఖనిజ లవణాల్ని అందించే గని అనే విషయం మీకు తెలుసా? పెంకుల్ని పశువులు, గొర్రెలు, కోళ్ళు, ఇప్పుడు కుక్కలు, ఈవెన్ మనుషులకు కూడా కాల్షియం సప్లిమెంట్గా వాడతారు. అలాగే మొక్కలకు నేలను కాల్షియంతో బలోపేతం చేయడానికి, గార్డెన్లో పెస్ట్ నివారణకు, మెటల్స్ పాలిష్ చేయడానికి కూడా ఈ షెల్స్ యొక్క పౌడర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక పశువులు, గొర్రెలు, కుక్కలకు, పిల్లులకు ఏ విధంగా ఎగ్ షెల్స్ ఉపయోగపడతాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. కోడిగుడ్ల పెంకు ద్వారా లభించే కాల్షియం అత్యంత చౌకగా లభిస్తుంది. ఆ లభించే కాల్షియం కూడా చాలా నాణ్యమైంది. శరీరంలో ఎక్కువగా వినియోగపడే స్వభావం దానికి ఉంటుంది. వంద పర్సెంట్ ఫ్రీగా లభిస్తుంది, వృధా అంటూ ఉండదు, జీరో వేస్ట్ అనమాట. కోడిగుడ్డు పెంకుల్ని కనుక చూస్తే దాంట్లో ninety eight point four percent తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం కాల్షియం కార్బోనేట్ ఉంటుంది. ఈ కాల్షియం కార్బోనేట్ ద్వారా ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం కాల్షియం లభిస్తుంది. కోడిగుడ్డు పెంకుని తీసుకుంటే దాని ద్వారా రెండు పాయింట్ రెండు గ్రాముల నికర కాల్షియం లభ్యమవుతుంది. సపోజ్ పది లీటర్ల పాలిచ్చే ఆవు ఉందనుకోండి, దానికి రోజుకు ముప్పై గ్రాముల కాల్షియం కావాలి. అంటే పదిహేను పెంకులు పొడి చేసి పెడితే సరిపోతుంది. అదేవిధంగా గేదెల్లో పది లీటర్ల పాలిచ్చినప్పుడు నలభై ఆరు పాయింట్ ఐదు గ్రాముల కాల్షియం కావాలి. అంటే దాదాపు ఇరవై ఐదు కోడిగుడ్ల పెంకులు పొడి చేసి పెడితే సరిపోతుంది. దీనికి పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కాల్షియం అనేది దేనికి పనిచేస్తుంది అనేది మీ అందరికీ తెలిసిందే. కాల్షియం పాల ఉత్పత్తికి పనిచేస్తుంది, ఎముకల పటిష్టతకు పనిచేస్తుంది. మార్కెట్లో కాల్షియం సప్లిమెంట్ కొని రైతులు వాడుతూనే ఉంటారు. ఇప్పుడు చెప్పిన విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా కాల్షియం తయారు చేసుకుంటే ఎంత బాగుంటుంది. కోడిగుడ్డు పెంకులో ఈ కాల్షియంతో పాటు భాస్వరం కూడా లభిస్తుంది. అంతేకాకుండా magnesium, potassium, silicon, sodium, zinc, manganese, ఇనుము, కాపర్, సెలీనియం, స్ట్రానియం మొదలగు అనేక ఖనిజ లవణాలు కూడా లభ్యమవుతాయి. ఇక విటమిన్ల విషయానికి వస్తే విటమిన్ ఏ, డి, ఈ లాంటి విటమిన్లు కూడా లభిస్తాయి, మాంసకృత్తులు లభిస్తాయి. ఇవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎముకల ఆరోగ్యానికి, కొల్లాజెన్ ఉత్పత్తికి, ముఖ్యంగా పాడి పశువుల్లో పాల దిగుబడికి, గొర్రెలు మేకల్లో శరీరం త్వరగా బరువు పెరగడానికి, ఎముకల పటిష్టతకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు పెంకుల ద్వారా ఏ విధంగా ఈ కాల్షియం సప్లిమెంట్ తయారు చేసుకోవచ్చో ఒక్కసారి తెలుసుకుందాం. సాధారణంగా బేకరీల్లో, హోటల్లో, హ్యాచరీల్లో, స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ దగ్గర, మన ఇంట్లో కూడా ఈ కోడిగుడ్లు వాడుతుంటాం. ఆ వాడిన తర్వాత వాటి పెంకులు లభిస్తాయి. వాటిని సేకరించి ఒక నాలుగైదు రోజులు రిఫ్రిజిరేటర్లో నిల్వ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని బయటకు తీసి శుభ్రంగా కడగాలి. ఒక పది నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాలి. ఆ తర్వాత ఎండకు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వాటిని ఒక మిక్సీలేసి పొడి రూపంలో తయారు చేసుకోవాలి. దీన్ని పశువులకు, గొర్రెలకు వాడచ్చు. ఈ కోడిగుడ్ల పెంకుల శుభ్రత విషయంలో, నిలువ విషయంలో మనం అజాగ్రత్త చేసామనుకోండి, కలుషితం అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సరే, ఈ విధంగా తయారు చేసుకున్న పౌడర్ను పశువుల దానాలో ఒకటి నుంచి రెండు శాతం వరకు వాడొచ్చు. గొర్రెలు మేకల దానాలో కూడా ఒకటి నుంచి రెండు శాతం వాడొచ్చు. దాంతోపాటు కొంచెం ఉప్పు లాంటివి కూడా కలపొచ్చు. పౌడర్ను వాడేప్పుడు స్టార్టింగ్లో తక్కువ మోతాదు నుంచి ప్రారంభించి మనం అనుకున్న వన్ పర్సెంట్ వరకు, టూ పర్సెంట్ వరకు క్రమక్రమంగా వృద్ధి చేసుకుంటూ పోవాలి. ఇదండి మనం వృధాగా పడేసే కోడిగుడ్ల ద్వారా విలువైన కాల్షియం సప్లిమెంట్ను ఏ విధంగా పొందాలో మీకు అర్థమైందని భావిస్తున్నాను. మీరు కూడా ప్రయత్నించి చూడండి. అందరికీ ధన్యవాదాలు.